Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను అనమాట. ఈ ఆలుగడ్డలు మొన్న చిన్న చిన్నవి తీసుకొచ్చానండి, బిర్యానీ చేద్దామని తీసుకొస్తే ఇవైతే అసలు అయిపోవట్లేదు అనమాట. సరే ఈరోజు కర్రీ చేద్దామని ఇవన్నీ శుభ్రంగా కడిగేసి కుక్కర్లో పెట్టి ఉడికిస్తున్నాను అనమాట. ఇలా ఉడికించి చేసుకోవచ్చు ఒక్కొక్కసారి, అలా ఉడికించకుండా కూడా చేయొచ్చు అనమాట. ఆ విధంగా ఒక్కొక్కసారి ఒక్కోసారి ఇలాగా కూడా చేస్తూ ఉంటాను. ఇవన్నీ ఉడికించేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవన్నీ చక్కగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ఉడికిపోయాయండి. రెండు విజిల్స్ పెట్టానన్నమాట. ఉడికిన తర్వాత ఉల్లిపాయలన్నీ ఇలాగా చక్కగా సన్నగా కట్ చేసుకున్నాను. అవి ఉడికేలోపు ఉల్లిపాయలన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు శుభ్రంగా కడిగేసి ఇలాగా సన్నటి ముక్కల్లాగా కోసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని బాండీలో ఉల్లిపాయ ముక్కలన్నీ అందులో యాడ్ చేసేసాను. ఈ ఉల్లిపాయలన్నీ సగం ఫ్రై అయ్యేటప్పటికి నేనేమో చక్కగా ఆలుగడ్డలు ఉన్నాయి కదా, అవన్నీ దాని మీద ఉన్న తొక్క తీసేసి రెడీ చేసుకుంటాను. ఇవన్నీ కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి ఉల్లిపాయలు. ఈ కర్రీ చాలా బాగుంటుంది, తొందరగా రెడీ అయిపోతుందండి. మామూలుగా ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు అనమాట. మనకి తొందరగా రెడీ అవుతుంది. వాళ్ళు రా తొందర తొందర పడిపోకుండా రెండు మూడు కూరలు చేస్తూ ఉంటాం కదా, ఈ కూర కూడా ఒకటి చేసుకోవచ్చు. కానీ భలే కమ్మగా ఉంటుందండి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఉల్లిపాయలు ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆలుగడ్డలు కూడా వేసేసానండి. శుభ్రంగా అంతా దాని మీద ఉన్న తొక్కంతా తీసేసాను. రెండు ముక్కల్లాగా చేశానండి. చిన్న చిన్న ఏలే కానీ రెండు ముక్కల్లాగా చేసుకుంటే బాగుంటాయని సగం సగం చేశాను. చేసి ఇందులో వేసి కొంచెం సేపు ఫ్రై చేయాలండి. రెండు నిమిషాలు అలాగా ఫ్రై చేసేసుకొని పసుపు, ఉప్పు, కారము వేసేసుకోవడమే. అసలు ఎంత తొందరగా రెడీ అయిపోతుందోనండి. ఆలుగడ్డలు ఉడికించటము, ఉల్లిపాయలు కోయడమేనండి పని. ఈ రెండు పనులు ఏదన్నా మనం పని చేసుకుంటూ కూడా చేసేసుకోవచ్చు. అలా స్టవ్ మీద పెట్టేసామంటే ఆలుగడ్డలన్నీ రెడీ అయిపోతాయి. ఉప్పు కారం వేసుకుంటే ఇలాగ కలిపేసుకోవడమేనండి. ఉప్పు కారం వేసేసి కలిపేసుకోవడమే. తొందరగా రెడీ అవుతుంది కర్రీ మాత్రం, అందుకే చెప్తున్నాను అనమాట. మీరు రెండు మూడు కర్రీలు చేసేటప్పుడు ఇది కూడా ఒకటి చేసుకోవచ్చు చక్కగా. ఎక్కువ ఫ్రై అవ్వనివ్వకూడదండి కారం వేసిన తర్వాత, ఎందుకంటే నల్లగా అవుతుందన్నమాట కూర, మనకి కలరు బాగా నచ్చదు. అందుకని ఎక్కువ ఫ్రై చేయకుండా ఇందులో ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ ఉడికించాము అయినా కానీ ఇందులో చక్కగా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, గ్రేవీ లాగా భలే బాగుంటుందండి కర్రీ మాత్రం. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు, కానీ నేనైతే ఇలా చేస్తూ ఉంటాను అనమాట. అప్పుడు చాలా బాగుంటుంది కర్రీ, అందుకే మీకు చూపిస్తున్నాను ఈరోజు.
రెండు నిమిషాలు అలా ఉడికించామంటే చాలండి. ఎందుకంటే అన్నీ రెడీగా ఉడికిపోయినాయి కదండి. కొంచెం వాటర్ వేసుకొని ఉడికించటమే. ఇందులో ఇంకా మసాలాలు కూడా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మసాలాలు యాడ్ చేసుకునే విధంగా చేయాలంటే నేను ఇంకొకసారి చూపిస్తాను, అది వేరేలాగా ఉంటుందండి. ఇది మసాలాలు ఏమి అవసరం లేదు, భలే కమ్మగా ఉంటుందన్నమాట కర్రీ మాత్రం. చక్కగా చపాతీలో తినొచ్చు. మామూలుగా మనము ఏదైనా వెజిటబుల్ బిర్యానీ అలాగా చేసుకుంటాం కదండి, అప్పుడు కూడా ఈ కర్రీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఈ కర్రీ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. కర్రీ రెడీ అయిపోయిందండి. పక్కన కొంచెం పొడుము పెట్టుకున్నాను. అంటే మామూలుగా కొబ్బరి వేసి పుట్నాల పొడి, అంటే పచ్చి పచ్చి శనగపప్పు కాదండి, మామూలు శనగపప్పుతో చేస్తాం కదా, ఆ పొడి అనమాట. అలాగే కొంచెం కర్రీ, భలే కమ్మగా ఉంటుంది కర్రీ మాత్రం. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. సింపులే కదండి, ట్రై చేయొచ్చు మీరు. <laughs> ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఏమీ లేదనమాట. ఇందులో అలాగే ఉప్పు మిరగాయలు, అలాగే వడియాలు ఉంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఆ తర్వాత నేను ఇంకొక రోజండి ఇది మునగాకు తెప్పించానమాట. ఆర్డర్ పెట్టాను, అంటే నేను వెళ్ళలేదన్నమాట. వెళ్ళినా కూడా కొన్ని కొన్ని సూపర్ మార్కెట్లో మునగాకు దొరకట్లేదండి. మునగాకు దొరికే దగ్గరే తెప్పిస్తున్నాను అనమాట. బిగ్ బాస్కెట్లోను అట్లా కొన్ని కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతుంది మునగాకు. అప్పుడప్పుడు వండుతూ ఉంటానండి మునగాకు. మునగాకుతోటి పచ్చడి కూడా చేస్తాను, చాలా బాగుంటుంది అసలు, కమ్మగా ఉంటుందన్నమాట మునగాకు పచ్చడి. అలాగే మునగాకు పొడి ఇడ్లీలో వేసుకోవటానికి చాలా బాగుంటుంది మునగాకు పొడి. అప్పుడప్పుడు తింటూ ఉండాలి కదా, మునగాకు తింటే మంచిది. ఒంట్లో ఉన్న నీరు అనేది వెళ్ళిపోతూ ఉంటుందండి, కొంచెం ఉబ్బినట్టుగా ఉంటుంది కదా. ఒక్కొక్కసారి మనం మందులు వాడుతూ ఉంటాము, ఆ మందుల వల్ల కూడా మన ఒంట్లో నీరు చేరి మనం ఏమీ తినకపోయినా కానీ లావుగా కనిపిస్తూ ఉంటాం అన్నమాట. అలా నీరు ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది అనమాట న్యాచురల్గానే, మనం ఏ మందులు వాడకుండా నీరు పోతుంది. అలాగా మునగాకైతే చాలా బాగా పనిచేస్తుందండి. అప్పుడప్పుడు తింటే మంచిది. పొడిని చేసుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు. ఈరోజైతే నేను పెసరపప్పుతో చేస్తున్నానండి. మామూలు కందిపప్పులో కూడా వేసుకోవచ్చు, పెసరపప్పుతో చేయొచ్చు, మామూలుగా ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, అలా కూడా చేసుకోవచ్చు. బాగుంటుంది కర్రీ అయితే. మళ్ళీ ఓన్లీ కూరలాగా కూడా చేసుకోవచ్చండి, పప్పు కాకుండా. ఈరోజైతే నేను పెసరపప్పు కర్రీలాగా చేస్తున్నాను అనమాట. అంటే పప్పులాగా కాదు, పొడి పొడిగా ఉంటుంది. పొడి పొడిగా ఇష్టపడే వాళ్ళకైతే మాత్రం ఈ కర్రీ బాగా నచ్చుతుందండి. ఫస్ట్ పెసరపప్పు కొంచెం కడిగేసి పక్కన పెట్టానండి. ఒక చిన్న గ్లాస్ అనమాట, చిన్న గ్లాస్ కడిగి పక్కన పెట్టాను.
ఏంటంటే ఎక్కువ ఎక్కువ వండట్లేదండి, ఎందుకంటే మంజు వాళ్ళు అక్కడ ఉన్నారు కదా. మేము మొన్నటిదాకా ఉండి వచ్చామన్నమాట ఇక్కడికి. మళ్ళీ వెళ్తాను. కొంచెం బింగుకి ఒంట్లో బాగాలేదు కదండి, అందుకని వెళ్ళలేదన్నమాట. బింగుని తీసుకొని వెళ్ళాలి అక్కడికి. కొంచెం తగ్గిన తర్వాత రోజు ఇంజక్షన్లు చేయిస్తున్నాము బింగుకి, అందుకని అక్కడికి తీసుకెళ్ళలేదు. హాస్పిటల్ అయితే ఇక్కడికి దగ్గరగా ఉంది కాబట్టి వెళ్ళలేదండి. అలాగే పోపు గింజలన్నీ యాడ్ చేసేసానండి. కర్రీ గురించి చెప్పకుండా నేను ఇది చెప్తున్నాను. వెల్లుల్లిపాయలు తప్పకుండా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకుంటే మాత్రం. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేయాలండి. ఇవన్నీ ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయలు ఇలాగా పొడవుగా కోసుకోవాలి. పొడవుగా కోసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ డాగ్స్ని తెచ్చుకునే వాళ్ళు మాత్రం నిజంగా పని చేయగలిగితేనే తెచ్చుకోవాలండి. చాలా ఇబ్బంది పడతామన్నమాట. ఎవరు చేసేవాళ్ళు లేకపోయినా మనమే చేయాలి అంటే మనము ఇంట్లో పని చేసుకొని వాటికి కూడా మనం ఒక ఇంట్లో ఏంటంటే ఒక ఎవరో మా పెద్ద మనిషి ఒక ముసలోళ్ళు ఉన్నట్లుగానే ఇంకా మనం ఫీల్ అవ్వాలన్నమాట. అంత పని ఉంటుంది డాగ్స్కి. ఎవరైనా తెచ్చుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఆలోచించి తెచ్చుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి. అవ్వకుండానే నేను పెసరపప్పు అనేది యాడ్ చేసేసాను అందులో. ఆ తర్వాత మునగాకు వేస్తున్నాను అనమాట. భలే తాజాగా బాగుందండి మునగాకు. మునగాకు కొంచెం అటు ఇటు ఫ్రై చేయాలండి వేసిన తర్వాత. ఈరోజు టిఫిన్ ఏం చేశారండి మీరు? నేనైతే మాత్రం ఓట్స్ తోటి ఉప్మా చేశానండి. అలా ఓట్స్ ఉప్మాలు రాగివి అలా చేసామంటే అంకుల్ గారికి అస్సలు ఇష్టం ఉండదన్నమాట. మామూలుగా మనం నార్మల్గా తింటాం కదా వైట్ ఇడ్లీ అవి, లేదంటే మామూలుగా దోశ, మామూలుగా మనం సుజీ రవ్వతో చేస్తాం కదా ఆ ఉప్మా, అలాంటివి అయితేనే అంకుల్ గారికి నచ్చుతాయి అన్నమాట. ఇలాగ ఓట్స్తో కానీ ఏదైనా కొత్తగా ట్రై చేసి అంటే హెల్త్కి మంచిది కదా అని కొర్రలతోటి అలాగా చేశానంటే అంకుల్ గారు అయితే అస్సలు తినరనమాట. వేరేగా మళ్ళీ చేయాల్సిందే. ఆయనకి ఎందుకనో నచ్చదు అవన్నీ కొత్త కొత్తవి తినడం అనేది అస్సలు నచ్చదు అనమాట. మామూలుగా లైక్ ఎప్పుడు ఎలా తింటాం మనం ఆ విధంగానే తింటారనమాట భోజనం అయినా సరే. కొర్రలన్నం తినమని ఎప్పుడైనా వండాను అంటే అస్సలు తినరు, మామూలు అన్నమే తింటారనమాట, వైట్ రైస్. అలాగని బ్రౌన్ రైస్ కూడా తినరు. బ్రౌన్ రైస్ కూడా తినొచ్చు, బాగానే ఉంటుంది, మన రైస్ లాగే ఉంటుంది బ్రౌన్ రైస్ కూడా. హెల్త్కి మంచిది కదా అని నేను అప్పుడప్పుడు వండుతుంటాను, కానీ అది నేనే తినాలి కానీ అంకుల్ గారు మాత్రం తినరు. ఇంకా తేజ అంటే అన్నీ వాడు డైట్కి సంబంధించిన ఏయో పౌడర్లని అవని వాడి ఫుడ్ అంతా వేరేగా ఉంటుందన్నమాట. వాడు అన్నీ అవి వేరే తింటూ ఉంటాడు. ప్రశాంత్ కానీ మంజు కానీ నేను కానీ మామూలుగా తినేస్తామండి. కొత్త కొత్త అయినా పాత అయినా సరే మాకు నచ్చిందంటే మాత్రం బాగుంటే తింటామన్నమాట.
కర్రీ అయితే కొంచెం వాటర్ వేసాను కదండి, మగ్గించాలన్నమాట. కొంచెం వాటర్ వేసి, ఎందుకంటే ఆ పెసరపప్పు ఉడకాలి కదండి, మునగాకు ఉడకాలి, పెసరపప్పు కూడా ఉడకాలి కాబట్టి ఒక చిన్న గ్లాసు వాటర్ వేసి ఉడికించేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇలాగ పొడి పొడిగా ఉంటుందండి, భలే బాగుంటుంది కమ్మగా తింటుంటే మాత్రం. కందిపప్పుతో కూడా ఇలా చేసుకోవచ్చు. మళ్ళీ పెసరపప్పుతోటి లూజుగా కూడా చేస్తాం కదండి, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. మొత్తం అన్నీ పెట్టేసి కుక్కర్లో పెట్టేసి తాలింపు వేసేసుకోవచ్చు. అది ఇంకో రకం అనమాట. ఈరోజు నాకు ఇలాగ పొడి పొడిగా చేయాలనిపించింది, అందుకే ఈ విధంగా చేశాను. కందిపప్పుతో కూడా చేస్తుంటానండి ఇలాగ కర్రీలాగా ఉంటుందన్నమాట. కొంతమందికి ఏంటంటే పప్పులు తినడం అంటే అస్సలు ఇష్టం ఉండదు వాళ్ళకి. ఇలాగ కర్రీలాగా చేసి పెడితే మాత్రం పెసరపప్పు మంచిదే, అలాగే మునగాకు కూడా మంచిదే కాబట్టి చక్కగా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తినొచ్చు అనమాట. అలాగే ఇందులో నేను ఆవకాయ పెట్టుకున్నాను ప్లేట్లో. మొన్న మా పెద్దక్క వస్తున్నప్పుడు తీసుకొచ్చిందనమాట, అంటే గృహప్రవేశానికి వచ్చింది కదా, మామిడికాయలు తీసుకొచ్చిందండి. ఒక నాలుగు మామిడికాయలు తీసుకొచ్చి అప్పటికప్పుడు పెట్టేసింది అనమాట. ఆ రోజు రాత్రి తెల్లారితే గృహప్రవేశం అని అన్నీ సర్దుకుంటూ ఉన్నాము. అక్క ఏం చేసిందంటే మామిడికాయలు అన్నీ కోసేసి ఇంట్లో కారం మెంతిపిండి ఉన్నాయి కలిపేసిందనమాట. అబ్బా ఎంత కమ్మగా ఉందోనండి. ఏ కొలతతో వేసిందో నేనైతే చూడలేదు కానీ కొలతేమో కానీ అసలు ఆవకాయ మాత్రం భలే కమ్మగా ఉంది. రోజు ఆవకాయ తినబుద్ధి వేస్తుంది, కానీ తినకూడదు ఈ ఎండలకి. ఆవకాయ తింటేనే బాగుండు అన్నట్టుగా ఉందన్నమాట. ఈ ఆవకాయ ఏంటంటే ఇడ్లీ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట, ఇడ్లీలో కూడా. బాయ్ అండి, ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Me, where you I will be.